అరుదైన దాతల్లో ఒకరైన మంత్రి ప్రగడ నరసింహారావు పంతులు రెండు వందల ఎనిమిదవ జయంతి సందర్భంగా కాకినాడలోని మంత్రి ప్రగడ సత్రంలో ఆదివారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు వస్త్రదానం, అన్న వితరణ కార్యక్రమాలు నిర్వాహకులు చేపట్టారు. సినిమా రోడ్డులో ఉన్న ఈ సత్రంలో పెద్ద ఎత్తున భక్తులు, సేవా కార్యక్రమాల అభిమానులు, ప్రజాప్రతినిధులు హాజరై దాత మంత్రి ప్రగడ వారి సేవా స్ఫూర్తిని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే తనయుడు మోహన్ వర్మ, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ కనపర్తి నాగేశ్వరరావు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఫణీంద్ర కుమార్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బచ్చు శేఖర్, అమన్ జైన్, గదల సాయిబాబా, గోపిశెట్టి బోరయ్య, అమలకంటి బలరాం బుజ్జి, కార్యనిర్వహణాధికారి సిహెచ్ఎస్ఎన్ఎస్ శ్రీనివాస్ తదితరులు స్వయంగా పేదలకు వస్త్రాలు, భోజనాలు అందజేశారు. ఇలాంటి సత్రాలు, అన్నదాన పద్ధతులు పేద వర్గాల జీవనోపాధికి భరోసా కలిగిస్తాయని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ సమాజం ముందుకు సాగే దారిలో ఇలాంటి దాతలు చూపిన మార్గదర్శకత్వం అత్యంత విలువైనదని అభిప్రాయపడ్డారు.
ఉన్నటువంటి పెద్దలు ఆ, బచ్చుశేఖర్ గారికి, అలాగే ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీరు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజు ఏదైతే శ్రీ మంత్రి ప్రగడ నరసింహరావు పంతులు గారి రెండు వందల ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ రోజు మనకి అందరూ కలుసుకోవడం జరుగుతుంది. ఆయన ఎంతో ఉదారమైన వ్యక్తి. ఈ మంత్రి ప్రగడ చట్టాన్ని ఆ, ఆయన దత్తత తీసుకొని ఎంతో మందికి వ్యాపారాలు చేసుకోవడానికి ఆ, సహకరించడం జరుగుతుంది. అలాంటి ఉదార దాతల్ని ఈ రోజు మనం పురస్కరించుకొని ఆయన గుర్తించుకొని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కమిటీ ఈఓ గారు కానీ సభ్యులకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఇటువంటి కార్యక్రమాలకి ఆ, తోడ్పడుతున్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా మా తరపున సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీరు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ మరియు ఈ యొక్క కాంప్లెక్స్లో ఉండే వ్యాపారస్తులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారాలు. సో ఈ యొక్క కార్యక్రమం ఆయన జయంతిని పురస్కరించుకుని దాత దాత ఉంటేనే ఇక్కడ ఇంతమంది మనం ఒక కారణంగా కలిసాం. దాత యొక్క ఆశయాన్ని ఎప్పుడూ కూడా వమ్ము చేయకూడదు. ఆయన రెండు వందల ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక పద్నాలుగు ఎకరాలు భూమి, ఈ ల్యాండ్ ఇంకా ఇచ్చి, నాకు కోరిక ఇది, నా తదనంతరం నాకు ఇక్కడ ఈ విధంగా చెయ్యండి అని చెప్పి రెండు వందల ఎనిమిది సంవత్సరాల క్రితం లేకపోతే నూట ఎనిమిది సంవత్సరాల క్రితం ఆయన బతికిన తర్వాత చేసిన తర్వాత చేసినప్పుడు దాన్ని చేసుకుని ఇంత ఇదిగా చేసినప్పుడు మనందరం కూడా చాలా అదృష్టవంతులం.
దయచేసి సైలెన్స్ గా ఉండాలి.
అమ్మా, ఆ దాత గురించే నీకు ఎవరైతే భోజనం పెడదాం అనుకుంటున్నారో ఆయన గురించే చెప్తున్నా. ముందర ఆయన ఎవరో తెలుసుకో, తెలుసుకున్న తర్వాత నువ్వు తిందు. కానీ ఆయన గురించే ఇక్కడ ఇంతమంది వ్యాపారం చేసుకుంటున్నారు, ఇంత వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు బాగుపడుతున్నాయి. ఆ రోజు ఆ దాత మనకి ఇంత ప్లేస్ ఇవ్వడం వలన కాకినాడ నడిబొడ్డున వంద మందికి పైగా జనాలు వ్యాపారం చేసుకుంటున్నారు. దాని ద్వారా వచ్చిన అద్దెలతోటి మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు ఆయన జయంతిని ఘనంగా జరుపుతూ మీ అందరికీ వాళ్ళ ఆయన యొక్క కోరిక మేరకు ఈ బట్టలు కానీ పంచడం కానీ, చీరలు పంచడం కానీ, దుప్పట్లు పంచడం కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఆ దాతని ఎంత గౌరవిస్తున్నారో మీలో కూడా ఒక విధంగా గౌరవించినట్లయితే మనలో కూడా ఇలా దాను దాతృత్వం చెయ్యాలని ఏర్పడుతుంటది. సో ఈ